హలో అండి, welcome back to my channel again. ఈరోజు నేను బయటకు వెళ్తున్నాను అనమాట. వెళ్ళే ముందు ఫస్ట్ నిహాల్ పంపించేస్తున్నాను. క్యారేజ్లు అన్నీ కట్టేసాను అనమాట. మొత్తం వంట గింట అన్నీ చేసేసి వెళ్ళిపోతున్నాను అనమాట బయటికి. ఎందుకంటారా, హాస్పిటల్ పని మీద వెళ్తున్నాను అనమాట. ఈ హాస్పిటల్ వచ్చేసి కేజీహెచ్ ఎదురుగా ఉంటుందన్నమాట. సో నేను బస్సులోని కేజీహెచ్ వరకు వెళ్తాను అనమాట ఈరోజు. నేను మీకు ఇప్పుడు ఆ వీడియో తీస్తానన్నమాట. So welcome back to my channel again guys. So ఈరోజు బయటకు వెళ్తున్నాను అన్నాను కదా, ఉదయాన్నే నిహాల్కి క్యారేజ్ కట్టేశానండి. ఉదయాన్నే ఏడు గంటలకు వెళ్ళిపోతాడు అనమాట. అంటే ఏడు నుంచి ఏడున్నర లోపు బస్సు వచ్చేస్తుంది. ఎప్పుడు వస్తుందని చెప్పలేము, ఒక్కోసారి ఒక్కలా వస్తుంది అనమాట. అదిగోండి రోడ్డు మీదే అయినా సరే వాళ్ళ డాడీ దింపుతారనమాట. అదిగోండి బస్సు వచ్చింది కదా, ఆ బస్సే. అదిగోండి అక్కడ చివరిన ఆగింది కదండి, అదే బస్సు అనమాట. మనకైతే అంత క్లియర్ కనబడట్లేదు వీడియోలోని, కానీ డైరెక్ట్గా అయితే కొద్దిగా క్లియర్గానే కనిపిస్తుంది. సో నిహాల్ అయితే వెళ్ళిపోతున్నాడు. ఇంక ఇంట్లో పని చేసుకొని నేను బయలుదేరిపోవడమే. ముందు మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఆటోలో బయలుదేరి వెళ్ళాలండి. అబ్బా ఎంత చిరాకంటే, నార్మల్గా అయితే టూ మినిట్స్ పడుతుంది మా ఇంటి దగ్గర నుంచి వేపగుంట వెళ్ళటానికి అయితే టూ మినిట్స్ పడుతుంది అనమాట. కానీ ఈ ఆటోలో వెళ్ళామంటే మాత్రం ఇంకా నడాలు పడిపోతాయి రెండు నిమిషాలు మా పక్కన పెడితే. ఇంకా ఈ మొత్తం జర్నీ అంతా తీయడం చిరాకు అని చెప్పేసి ఎక్కువ తీయలేదనమాట. ఇందాక మీకు టవర్ కనిపించింది కదా, అది జగదాంబ జంక్షన్ అండి. ఇదిగోండి కేజీహెచ్ ఫ్రంట్ అనమాట, ఓపీ గేట్ అంటారు కదండి, అదనమాట ఇదంతా కూడా. నేనైతే వచ్చేసాను. వచ్చేసి బస్ దిగిన తర్వాత లైట్గా చిన్న చిన్న వీడియోస్ తీశాను. ఒకటి ఏంటంటే బయటకు వెళ్ళగానే వీడియో తీసేయాలని ఎగ్జైట్మెంట్తో ఫుల్గా వెళ్ళిపోతాను అనమాట. కానీ అక్కడికి వెళ్ళేసరికి బస్సులో కదా అని చెప్పేసి సిగ్గేసేసి చాలా మటుకు నేను వీడియోస్ తీయలేదు. ఇదిగోండి మళ్ళీ జగదాంబ జంక్షన్కి వచ్చాము. ఈ జంక్షన్ నుంచి దాటుకొని వెళ్తాం అనమాట. అంటే ఏంటంటే ఎవరన్నా చూస్తే ఏమైనా అనుకుంటారేమో, ఏమైనా అనేస్తారేమో, ఇంకా ఈ టెన్షన్లోనే ఉంటానన్నమాట. సో అందుకని చెప్పేసి నేను క్లియర్గా వీడియో తీయలేకపోతున్నాను. ఈసారి కానీ ఇదే రూట్లోనే ఒకవేళ కానీ మా సొంత వెహికల్ మీద కానీ వెళ్ళాము అంటే మాత్రం నేను తప్పకుండా నీకు నేను మీకు మంచి వీడియో తీసి పెడతాను. చూసారా, మళ్ళీ క్లాక్ టవర్ కనిపించింది మనకి, జగదంబ క్లాక్ టవర్ ఇది. ఇది వచ్చేసి కోర్ట్ అండి. మనకు అన్ని రకాల కేసులు కూడా వాదిస్తారంట, నాకు సరిగా తెలీదు. ఇందులో పెద్ద జోక్ ఏంటనుకుంటున్నారు ఈ హాస్పిటల్ గురించి. హాస్పిటల్కి వెళ్ళాను కదా, ఫస్ట్ టైం వెళ్ళినప్పుడైతే కేజీహెచ్ ఎదురుగా అనేసి నాకు తెలియదు అనమాట. యాక్చువల్గా అది కేజీహెచ్ అని నాకు తెలియదు. ఎప్పుడో నేను చిన్నప్పుడు పో క్రీస్తు శకం నాడు చూసిందనమాట కేజీహెచ్. సో మా ఆయనగారు చెప్పారనమాట, ఇవన్నీ హాస్పిటల్సే, నువ్వు ఏ హాస్పిటల్కి రావాలన్నా సరే నువ్వు అంచక్క వచ్చేవచ్చు ఇక్కడికి అనేసి అంటే ఓకే అని చెప్పేసి అన్నాను అనమాట. హాస్పిటల్లో కూర్చొని వెయిట్ చేస్తుంటే ఎదురుగా కింగ్ జార్జ్ హాస్పిటల్ అని పెద్ద బోర్డు కనిపించింది. ఏమండి నిజమేనండి, పెద్ద హాస్పిటల్ చూడండి కింగ్ జార్జ్ హాస్పిటల్ అంటే అంటే వస్తే తెంగరి అదే నే కేజీహెచ్ అన్నారనమాట. నేను రకరకాలుగా ఫీల్ అయ్యాను అనమాట. ఎందుకంటే అక్కడ నవ్వాలో ఏడవాలో నాకు అర్థం కాల, అందుకని చెప్పేసి అనమాట. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమైందంటారు? నేనైతే చెప్తాను ఏంటంటే నాదంత పీత బుర్ర అనమాట.
సో ఈ రోజుకి ఈ వీడియో ఇంతేనండి. నెక్స్ట్ టైం మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈసారి కానీ మళ్ళీ వచ్చానంటే మాత్రం మంచిగా వీడియో తీసి పెడతాను మీకు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఏంటిది ఇది వీడియో అయిపోయింది అన్నది కదా, బాయ్ చెప్పేసింది కదా, ఏంటిది ఏడ్ చేసేసుకుంటున్నారు ఇలా అనుకోకండి. అందులోని కారు టైర్ పడిపోయిందండి, దాన్ని తీయడానికి గంట గింజుకున్నాము. అందరూ అడిగారనమాట రావాలా హెల్ప్గా అనేసి అడిగితే నేనేమో అవసరం లేదు మేము చేసేసుకుంటాం అనేసి ఇద్దరం భలే ధైర్యం చెప్పాం. కానీ నానా కష్టాలు పడ్డాం కానీ గంట గింజుకున్నాం కానీ అస్సలు రానే రాలేదు. రాలేదు సరికదా బంపర్ ఆఫర్ ఏంటనుకుంటున్నారు, ఇంకా లోపలికి దిగ దిగబడిపోయింది మేము వేసిన ముష్టి ముష్టి ఐడియాలకి. మనం అనేసుకుంటాం కానండి చేసేస్తాం అనేసి, కానీ కొన్ని పనులు చేయలేమండి. సో చుట్టుపక్కల చూసి ఆ ఇద్దరు అన్నలునే వాళ్ళు హెల్ప్ చేస్తారండి వచ్చి. కాకపోతే వాళ్ళు కూడా ఇంకో గంట గింజుకోవాల్సి వచ్చింది. ఆఫ్కోర్స్ ఎలాగైతేనే వచ్చిందనమాట. ఎన్నో రకరకాల కష్టాలు రకరకాల ఐడియాలు వేస్తే కార్ టైర్ వచ్చిందనమాట. లాస్ట్కి ఎలాగైతేనే కార్ టైర్ అయితే బయటికి తీస్తామండి. మీరు మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్కి లైక్లు కొట్టేసి మీ ఫ్రెండ్స్కి షేర్లు చేసేసి మంచి మంచి స్వీట్ స్వీట్ కామెంట్లు పెట్టారనుకోండి, ఇంకా ఇంకా నాకు వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. అందుకే మీరు అర్జెంటుగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, నాకు ఇంట్లో తిట్లు తగ్గుతాయి, అందరూ తిట్టేస్తున్నారు. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.